ఈ చిన్న తల్లి కొన్ని రోజులు ఇంట్లో పెంచి వదిలివేయడం వలన పాపం బయట వాటితో పోటీ పడలేక అవి తరుముతుంటే పాపం పరిగెట్టి వెళ్ళిపోతూ ఉంటుందండి.
హ్మ్, ముద్దు పెడుతుందా?
ఇది రాగానే ఫుడ్ కూడా తినదు. దాని వైపు మనం కొంచెం ప్రేమగా చూసి నిమిరిన తర్వాతనే అది ఫుడ్ అనేది తింటుంది. అంతేకాకుండా ఒక పెద్ద గడ్డ ఉంది దాని కాలుకి. పాపం ఆ గడ్డతోటి అది నడవలేకపోతూ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడా కొంచెం ఫుడ్ ఖచ్చితంగా మిగిలించుకొని వెళ్ళి దానికి పెడుతూ ఉంటాను.
అదిగో ఈడంతా ఉన్నాయి తింటది.
ఈ డివైడర్ల మీద పెట్టడం అంటే చాలా ప్రమాదకరం అండి. అందుకే వీలైనంత వరకు ఈ కార్నర్స్లోనే, వీలున్నప్పుడల్లా కార్నర్స్లోనే పెడుతుంటాను, డివైడర్ల దాకా వెళ్ళకుండా. ఇక తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే డివైడర్ల దగ్గరికి వెళ్ళి పెడుతున్నాను. నేను ప్రస్తుతానికి డాగ్స్ వరకే పెట్టగలుగుతున్నానండి. ఇంకా నేను దీన్ని డెవలప్ చేసుకొని గోవులకు అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ బెగ్గర్స్ కూడా చేయాలనేది నా ముఖ్య ఉద్దేశము. దీనికి మన స్తోమతకు తగినట్టు పదిటికి పెడితే చాలులే అనుకున్నానండి నేను ఫోర్ మంత్స్ బ్యాక్. అలా పదిటికి ఒక్కోదాన్ని ఎత్తుక్కుంటూ వెళ్ళి పెడుతూ ఉండేదాన్ని. కానీ ఈ విధంగా డైలీ పెడుతూ ఉండేటప్పటికి అలా ఒకదానమ్మట ఒకటి, ఒకదానంటే ఒకటి, ఇప్పుడు దరిదాపుగా నలభై వరకు అయినాయి. ఇక తప్పదు మనకు, ఈ పని ఆపే పని కాదు, మనం ఫైనాన్షియల్గా కూడా చూసుకోవాలి అని ఆలోచించినప్పుడు ఇక యూట్యూబ్లోనే పెడదాము అని నేను డిసైడ్ అయ్యి యూట్యూబ్లో ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను.
ఉండు, అది చూసుకొని పో.
ఫోర్ మంత్స్ నుంచి నా ఓన్ శాలరీ నుండే నేను ఫిఫ్టీన్ పర్సెంట్ దీనికోసం స్పెండ్ చేస్తూ ఉన్నాను. కానీ ఇది ఇలా కొంచెం ఇవి పెరుగుతుండేటప్పటికే యూట్యూబ్ని మనం ఉపయోగించుకుందాం అనిపించింది. ఎప్పుడైనా సరే మనకి యూట్యూబ్ నుంచి ఏదైనా ఇన్కమ్ జనరేట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా థౌజండ్ పైన సబ్స్క్రైబర్స్ ఉండాలి.
రా.
అలాగే ఈ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూసినటువంటి watch time four thousand hours వరకు ఉంటేనే మానిటైజేషన్కి మనం ఎలిజిబుల్ అవుతాము. మానిటైజేషన్ అంటే యూట్యూబ్లో మనము ఒక రికగ్నైజేషన్ సంపాదించుకోవడం అండి. ఇప్పటి వరకు కూడా మనం జస్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటామే కానీ మనకి ఏ రికగ్నైజేషన్ అనేది ఉండదు. మానిటైజేషన్తోనే మనము యూట్యూబ్ రికగ్నైజేషన్ అనేది సంపాదించుకోవచ్చు. ఆ తర్వాత మాత్రమే ఎప్పుడైతే four thousand watch hours complete అవుతాయో, మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఏదైనా సరే యాడ్స్ అనేవి వ్యూస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ వ్యూస్ ఎక్కువగా ఉన్నటువంటి వీడియోస్ మీద యాడ్స్ అనేవి ప్లే అవుతాయి. అప్పుడు మాత్రమే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. నేను ఇప్పటికి ఫోర్ మంత్స్గా ఈ వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు దరిదాపుగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను. అలాగే వాచ్ అవర్స్ వచ్చి సెవెంటీ సిక్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ షార్ట్స్ వేరు, అలాగే లాంగ్ వీడియోస్ వాచ్ అవర్స్ వేరుగా వాళ్ళు కౌంట్ చేస్తారు. ఎప్పుడైనా సరే వాచ్ అవర్స్ అనేవి లాంగ్ వీడియోస్ మీదనే చూస్తూ ఉండడం జరుగుతుంది కాబట్టి అవే మనకి ఉపయోగకరం. కాబట్టి ఈ సర్వీస్ను ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ మీద మాత్రమే వ్యూస్ మనకి యూజ్ అవుతాయి. దయచేసి మీరందరూ కూడా చాలా పెద్ద మనసుతోటి ఇప్పటి వరకు ఐదు వందల వరకు సబ్స్క్రైబర్సు నాకు సబ్స్క్రైబ్ చేసున్నారు.
అది ఇంకోటి వచ్చింది చూడు.
మీ అందరూ కూడా మీ విలువైనటువంటి సమయాన్ని మీకు ఉన్న తీరిక వేళల్లో, మీరు ఎప్పుడైతే తీరిగ్గా ఉంటారో అలాంటి సమయంలో ఈ వీడియోస్ని మీరు కానీ కొంచెం చూస్తున్నట్లయితే వ్యూస్ అనేవి పెరుగుతాయి.
పో.
అప్పుడు ఆ వ్యూస్ పెరగడం వల్ల మాత్రమే సెవెంటీ సిక్స్ అవర్స్ ఉన్నటువంటి వాచ్ టైం అనేది ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి చేరువవుతాను. అప్పుడు మాత్రమే నాకు ఈ సర్వీస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఫైనాన్షియల్గా నాకు ఉపయోగపడుతుంది. నేను దీనికి సంబంధించి ఎవరి దగ్గర కూడా డొనేషన్స్ అనేవి తీసుకోవడం నాకు ఇష్టం లేదండి. ఒకరిద్దరు నాకు హెల్ప్ చేస్తానని అడిగినా కూడా నేను సున్నితంగా తిరస్కరించడం జరిగింది. దయచేసి అర్థం చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా మనవి.